వారి కథ చెప్తాను వినండి. పూర్వంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నట్ట. ఆయన సర్వ విద్యలో తెలుసుకున్నాడు, సర్వ మంత్రాలు తెలుసుకున్నాడు. కానీ దైవకృప లేక ఆయన ప్రతి ఇంటికి కూడా భిక్ష పెట్టుకుంటూ తిరుగుతున్నట్ట. ఇలా భిక్ష పెట్టుకుంటూ తిరుగుతూ ఉండగా ఈయన నానా కష్టాలు పడుతున్నారు. ఆ రోజు భిక్షంలో ఏదైతే వస్తుందో ఆ భిక్షంలో వచ్చేదే ఇంట్లో గడుపుతాడు ఆయన. ఇలా గడుపుతూ ఉండగా ఒకసారి శ్రీ మహావిష్ణువు సన్యాసి రూపంలో ఆ కాశీనగరంలో ఉన్న బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళాట. వెళ్ళి ఆ బ్రాహ్మణుని అడుగుతున్నాడు, నాయనా నువ్వు ఎందుకు ఇంత కష్టాలు పడుతున్నావు, ఏంటి నీ కోరిక అని అడిగాట. అయ్యా నాకు పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, కానీ కుటుంబాన్ని పోషించుకునే శక్తి లేదు, కానీ నేను చాలా పండితుణ్ణి, కానీ ఎవరూ కూడా నన్ను ఆదరించట్లేదు, చాలా కష్టాలు పడుతున్నానని చెప్పాడట. అయ్యో నీ కష్టాలు పోయే మార్గం ఒకటి చెప్తానని చెప్పి ఆయన రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆ బ్రాహ్మణునికి ఉపదేశించారట మహావిష్ణువు సన్యాస రూపంలో ఉన్న అతను. అలా ఎప్పుడైతే ఉపదేశించాడో, నాయనా ఈ వ్రతం చేయి, ఈ వ్రతం గనక నువ్వు చేసినట్టయితే సకల కష్టాల నుండి విముక్తి పొందుతావు, బాధల నుండి విముక్తి పొందుతావు అని చెప్పారట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంకోచించకుండా ఆ సన్యాసిని నమస్కారం చేసి నేను రేపే చేస్తానని నేను మళ్ళీ సంకల్పించుకున్నట్ట. అలాగే ఇంటికెళ్ళి భార్యకి చెప్పాట, అమ్మా నేను ఒక సన్యాసి నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించాడు, ఆ మంత్రం యొక్క ఫలితం వల్ల మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటే మనకి సర్వ సౌఖ్యాలు కలుగుతాయట అని భార్యకి చెప్పాట ఆ బ్రాహ్మణుడు. అప్పుడు భార్య భర్త ఇద్దరూ కూడా మరలా నమస్కారం చేసి ఏమని మొక్కుకున్నారట? ఏమని మొక్కుకున్నారు? రేపు నేను భిక్షాటంలో వచ్చే ప్రతి వస్తువు కూడా సత్యనారాయణ స్వామి వారికి వినియోగిస్తాను అని చెప్పి చెప్పారట. అప్పుడు ఆ రాత్రి ఎలాగో ఇద్దరు నిద్ర రాక నిద్రపోక తెల్లవారి పొద్దున్నే కూడా కాలకృత్యాలు నెరవేర్చుకుని సంధ్యావందనం చేసుకుని బ్రాహ్మణుడు ఆ భిక్షాటనగా బయలుదేరి వెళ్ళాట. ఎప్పుడూ కూడా రోజు కూడా ఒక రూపాయి కూడా రానిది ఆ రోజు ఆ కాశీనగరంలో 100 రూపాయలు వచ్చిందిట, బియ్యం వచ్చినాయట, కూరగాయలు వచ్చినాయట, పసుపు కుంకుమ ఎవరు తోచిన వాళ్ళు వాళ్ళు ఇచ్చారట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ వస్తువులు వచ్చిన బ్రాహ్మణుడు వచ్చిన తీసుకువచ్చిన వస్తువులు కూడా తన స్వయంగా ఉపయోగించుకోకుండా ఆ రమా సత్యనారాయణ స్వామి వారికి వినియోగించన చేసి ఆ వ్రతాన్ని బ్రాహ్మణ చేత సంక్లిష్టంగా చక్కగా చేసుకున్నట్ట ఆ బ్రాహ్మణుడు. అలా ప్రతి నెల కూడా చేసుకుంటూ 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 ఉండగా ఈ బ్రాహ్మణుడు ఆ కాశీ నగరానికి గొప్ప ధనవంతుడయ్యాట.
గొప్ప పండితులయ్యాట. వాళ్ళ పిల్ల పాపలతో బిడ్డలతో సుఖంగా ఉన్నారట. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా ప్రతిరోజు చేసేవాట ఈ సత్యనారాయణ స్వామి వ్రతం. అలాగా చేసి చివరికి స్వర్గలోక ప్రాప్తి పొందాట బ్రాహ్మణుడు. మళ్ళీ సూతులు వారు చెప్తున్నారు, అయ్యా ఇది కథ అని చెప్పంగానే శిష్యులు అడుగుతున్నారు, నాయనా బాగానే ఉంది, ఈ బ్రాహ్మణుడు చక్కగా స్వర్గలోకానికి వెళ్ళాడు, కానీ ఈ బ్రాహ్మణుడు చేస్తున్న ఈ వ్రతాన్ని చూసి ఎవరైనా చేసి వాళ్ళు కూడా ఈ ఫలితాన్ని పొందారని అడిగారట. అప్పుడు సూతులు వారు చెప్తున్నాడు, ఒకానొక రోజున ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుండగా కట్టెలు అమ్ముకునేవాడు కట్టెల మోపును మోపుతూ అక్కడ ఆ ఇంటికి వెళ్ళగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చూసి ఆ కథంతా విని ప్రసాదం పుచ్చుకుని ఆ బ్రాహ్మణుని అడిగాడట, నైనా మీరు చేస్తున్న ఈ పూజ ఏమిటి, ఎందువల్ల చేస్తున్నారు, దేని గురించి చేస్తున్నారు అని అడిగాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్తున్నాడట, నాయనా ఇది సత్యనారాయణ స్వామి వారి వ్రతము. ఈ వ్రతం ప్రభావం వల్ల రోగస్తులు ఆరోగ్యవంతులు అవుతారు, బాధల నుండి విముక్తి పొందుతారు, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. ఇవన్నీ గనక చేసుకుంటున్నట్టయితే గనక నువ్వు కూడా బాగుపడతావని చెప్పారట. అప్పుడు నాయనా నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి కట్టెలు అమ్ముకునేవాడు ఆ రోజు వచ్చిన ధనాన్ని, అంటే రోజు వచ్చే కన్నా 100 రూపాయలు ఎగస్ట్రా వచ్చింది ఆ కట్టెలు అమ్ముకునేవాడికి. అలాగా ఆ ధనాన్ని పూర్తిగా వినియోగించాట సత్యనారాయణ స్వామి వారికి. ఎప్పుడైతే ఈ సత్యనారాయణ స్వామి వారి కట్టెలు అమ్ముకునేవాడు అంతా వినియోగించి భక్తి శ్రద్ధలతో చేశారో వాడు కూడా కృతార్థులై ధనవంతులై ఆయుర ఆరోగ్యాలతో పుత్ర సంతానంతో సుఖంగా ఉన్నట్ట కట్టెలు అమ్ముకునేవాడు. కావున మనం కూడా ఆ సత్యనారాయణ స్వామి భక్తి శ్రద్ధలతో చేసి మనం కూడా ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ రెండో అధ్యాయాన్ని మనం సమాప్తి చేద్దాం.